A P deputy C M Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని గ్రామదేవత బలుసులమ్మ అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు మరియు అన్నదాన కార్యక్రమం. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తనయులు బొలిశెట్టి రాజేష్ ప్రత్యేక పూజలు నిర్వహించి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్న బొలిశెట్టి సేవా సమితి సభ్యులు.
శ్రీ వరుషులమ్మ తల్లికి. ఓం ధాతాధాతృణాన్ భువనస్య స్పదర్దేవకం సవితారమభిమాదిశాహం.
ఇమం యజ్ఞమస్మినా వా బృహ.
సాధికే శరణ్యే త్రయంబకే దేవి బలుసులం.
డైరెక్టర్ వారు వచ్చారు.
డైరెక్టర్ బాబు ఇచ్చాడు అంత గొప్ప ఇంకా నయమే, ఇదన్నా గుర్తించారు.
అలాగంటారా? టౌన్లో మీదే మీదే ఒకటే కదా. వీర మహిళ.
జై బలుసులమ్మ తల్లి. తాడేపల్లిగూడెం ఎలవేలిపోయినటువంటి శ్రీ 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 బలుసులమ్మ వారి దేవస్థానం నందు బొలిశెట్టి సేవా సమితి సభ్యులైనటువంటి శ్రీ మద్దాల నరసింహారావు గారు, అలాగే వారి మిత్ర బృందం అందరూ కూడా సింగపూర్లో మన డిప్యూటీ సీఎం గౌరవ పవన్ కళ్యాణ్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ గారికి ఫైర్ యాక్సిడెంట్ గురైన విషయం ప్రజలందరికీ తెలిసిందే. వారి ఆరోగ్యం, ఆ పిల్లవాని ఆరోగ్యం బాగుండాలని బొలిశెట్టి సేవా సమితి సభ్యులందరూ కూడా ఈరోజు శుక్రవారం నాడు పర్వదినం నాడు అయినటువంటి ఈరోజు శ్రీ శ్రీ బొలిశెట్టి శ్రీ బలుసులమ్మ వారి దేవస్థానానికి వచ్చి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మార్క్ శంకర్ గారి ఆరోగ్యం బాగుండాలని ఆ అమ్మవారిని ప్రార్థించారండి. శ్రీ బలుసులమ్మ వారి దయ వలన, సకల దేవతల దయ వలన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కుమారులు మార్క్ శంకర్ గారి ఆరోగ్యం చక్కగా చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని దేవా ధర్మాల శాఖ తరఫున మేము కూడా అందరూ కోరుకుంటున్నాము. అలాగే వారి ఆరోగ్యం బాగుండాలని మన కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షుడైనటువంటి శ్రీరంగం అంజిబాబు గారు, వారి మిత్ర బృందం అందరూ కూడా ఈ శుక్రవారం నాడు దేవాలయ ప్రాంగణం ముందు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారండి. వారందరికీ కూడా ఆ అమ్మవారి దయతో వారి కుటుంబాలన్నీ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మన స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా యొక్క సహాయ సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారండి. శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా దేవస్థానం నందు అమ్మవారిని మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కుమారులు మార్క్ శంకర్ గారు ఆరోగ్యం బాగుండాలని వారు ప్రార్థనలు కూడా చేశారు. అలాగే మనం తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఈ రోజు ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేసినందుకు గాను, అలాగే బొలిశెట్టి సేవా సమితి సభ్యులు మద్దాల నరసింహారావు గారు వారి మిత్ర బృందం అందరూ కూడా ఇక్కడ వచ్చి కొబ్బరికాయలు నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి అమ్మవారిని ప్రార్థించిన గాను వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన అందరం కలిసి ఆ అమ్మవారి దయతో మన డిప్యూటీ సీఎం గారు, వారి కుమారులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. జై బలుసులమ్మ తల్లి.